జీవన్ముక్త స్థితిని పొందిన మహాత్ముడు ఎలా ఉంటాడు అంటే, జీవన్ముక్త స్థితిని పొందినటువంటి స్థితి అసలు ఎలా ఉంటుంది? జీవన్ముక్త స్థితిని పొందిన మహా ఆత్ముడి యొక్క స్థితి అసలు ఎలా ఉంటుంది? మనం చేసే కర్మలు జరుగుతున్నాయి అంతే. మనసుతో దేహంతో జరిగే కర్మలు జరుగుతున్నాయి అంతే. అంటే అవి చేయబడుతున్నాయి అంతవరకే. నేను చేస్తున్నాను అన్న అహం ఎక్కడా ఉండదు జీవన్ముక్త స్థితిని పొందినటువంటి మహా ఆత్ముడి స్థితిలో. అంటే నేను కర్తను అనేటువంటి ఒక అహం లేదు. ఒక ఫలితం ఉద్దేశంతో కాకుండా కర్మలు జరుగుతున్నాయి అంతవరకే. కర్మలు జరుగుతున్నాయి కానీ అవి నా ఒరిజినల్ స్థితికి సంబంధించినవి కావు. నా అంతరంగంలో ఉన్నటువంటి ఆ సాక్షి స్వరూప స్థితికి సంబంధించినవి కావు ఇవేవి కూడా. అతనే చేసేది మళ్ళీ. కానీ ఇవేవి నా స్వరూప సం స్థితికి సంబంధించినవి కావు. మనోదేహాలతో జరుగుతున్నాయి. జరిగే కర్మలన్నీ నా ఆ సహజ స్థితికి సంబంధించినవి ఏమాత్రం కాదు, ఏమాత్రం కాదు. మనోదేహాలతో జరుగుతున్నాయి. ఏ కొంచెం కూడా నాకు చెందినవి కావయ్యి. నేనే చేస్తున్నా, నా మనోదేహాలతోనే జరుగుతున్నాయి. కానీ ఏమాత్రం కూడా అవి నా స్థితికి, నా సహజ స్థితికి సంబంధించినవి కావు. ఏ కర్మలు కూడా కొన్ని కర్మలు రంజింపజేసేవి, కొన్ని కర్మలు రంజింపజేసేవి అనే భావన కూడా జీవన్ముక్త స్థితిని పొందినటువంటి మహా ఆత్ముడికి ఉండదు. ఇవి నన్ను రంజింపజేస్తాయి, ఇవి నన్ను రంజింపజేయవు అనేటువంటి భావం కూడా లేదు. అందుకే ఎంత చిన్న పని అయినా ఎంత పెద్ద పని అయినా ఇష్టంగా దైవంగా చేయాలి తప్పితే, అంటే ఆ పని ఇదొక దేవుడికి, దేవుడే ఈ పని అన్నట్లుగా ఇష్టంతో చేయాలి తప్పితే కొన్ని కొన్ని గొప్ప పనులని కొన్ని చిన్న పనులని ఇలాంటి భావనలు ఏర్పరచుకోకూడదు. కొన్ని గొప్ప పనులని కొన్ని చిన్న పనులని ఇలాంటి భావం జీవన్ముక్త స్థితి పొందిన మహా ఆత్ముడికి ఉండదు. అంటే కొన్ని పనులు హృదయాన్ని రంజింపజేస్తాయి, కొన్ని పనులు హృదయాన్ని బాధ పెడతాయి, అంతరంగాన్ని బాధ పెడతాయి. ఇటువంటి భావనల్లో ఉన్నావు అంటే ద్వంద్వాల్లో నువ్వు ఉన్నట్లే. ద్వంద్వాల్లో నువ్వు ఉన్నట్లయితే నాకు ఇలాగైతే ఆనందంగా ఉంటుందండి, నాకు ఇలాగైతే ఆనందంగా ఉంటుందండి, నాకు ఇలాగైతే దుఃఖంలో ఉంటాను అన్నావు అంటే నువ్వు దుఃఖంలో ఉన్నట్లే.
ఈ ద్వంద్వాలతో వ్యామోహం చెందిపోయి ఉన్నట్లే. ఈ కర్మలేవి కూడా నా స్వస్థితికి సంబంధించినవి కావు, మనోదేహాలతో జరుగుతున్నాయి. నేను వాటిని గమనించే వాటిని. ఏవి కూడా హృదయాన్ని రంజింపజేసేవి కాదు. అంటే హృదయం ఎప్పుడూ ఆ స్థితిలో ఉంది, ఒక ఆనంద స్థితిలో ఉన్నది. ఇంకా కొత్తగా హృదయాన్ని రంజింపజేసేవి కాదు అని అర్థం. ఆకాశం నేను అనుకున్నట్లు ఇటువంటి మేఘాలు వస్తే ఆనందంగా ఉంటాను అని అనుకుంటుందా? ఉండదు కదా. అలా అటువంటి భావనలు చెప్తున్నారు ఇక్కడ. అంటే ఫలానాది హృదయాన్ని రంజింపజేసేది అన్న భావన జీవన్ముక్త స్థితి పొందినటువంటి మహా ఆత్ముని యొక్క హృదయానికి లేదు అని చెప్తున్నారు. ఆ జీవన్ముక్త స్థితిని పొందినటువంటి మహా ఆత్ముని స్థితి ఎలా ఉంటుందయ్యా అంటే, అతని జీవితం ఎలా సాగుతూ ఉంటుందంటే, ఆ జీవితంలోనే అతను ఏ జీవితం అయితే గడుపుతూ ఉన్నాడో ఆ జీవితంలోనే అతను ఒక పరమానంద స్థితిలో ఉంటాడు. అంటే ఎలా అతని జీవితం సాగుతూ ఉంటుందో ఆ జీవితంలోనే అతను ఎలాగైతే అతను జీవితం సాగుతూ ఉంటుందో ఆ జీవితంలోనే అతను ద్వంద్వాలకి అతీతంగా ఒక జీవన్ముక్త స్థితిలో ఉంటాడు. జీవన్ముక్త స్థితిని పొందిన మహా ఆత్ముడు. అది ఒక జీవన్ముక్త స్థితి. ఇట్టి స్థితి ఎవరికి వస్తుంది అంటే, ఎలా జీవితం సాగుతూ ఉంటుందో దాన్ని ఒక అంగీకార స్వభావంతో ఉన్నవాడు, సంఘటనలు పరిస్థితులు ఏవి ఎలా జరుగుతున్నా ఒక అంగీకార స్వభావంతో ఉన్నవాడు, అంగీకార స్వభావం ముందు ఉండాలి. తర్వాత తన ప్రారబ్ధాన్ని బట్టి చేయగలిగిన కర్మలు చేస్తూ ఉంటే, అంటే ఉన్న జీవితాన్ని ఎలా సాగించాలో అలా సాగిస్తాడు, చేయగలిగింది చేస్తూ ఉంటాడు. అది యథాజీవనం అంటే. అంటే ఉన్నది యథాతథంగా స్వీకరించటం. యథాతథంగా ఎప్పుడు స్వీకరించగలుగుతాము అంటే నిత్యవర్తమానంలో ఉంటే స్వీకరించగలుగుతాం. అటువంటి జీవన్ముక్త స్థితి ఎప్పుడు వస్తుంది అంటే, ఉన్నది ఏది ఎలా జరుగుతున్నా కానీ ఒక అంగీకార స్వభావంతో ఉండి మనం చేయగలిగింది చేస్తూ జీవించటము, దాన్ని యథాజీవనం అంటారు. అలా ఉంటేనే జీవన్ముక్త స్థితి లభిస్తుంది. కానీ ఆ స్థితిలో అంటే జీవన్ముక్త స్థితిలో ఉన్నటువంటి మహా ఆత్ముడుకి ఆ స్థితి ఎలా ఉంటుందంటే, ప్రత్యేకంగా ఏవి హృదయాన్ని రంజింపజేసేవేవి ఉండవు.
ఏ కర్మలైనా కానీ అవి మనోదేహాలతో జరిగేవిగా చూస్తాడు. తన స్వరూప స్థితిలో ఏ మార్పు లేకుండా ఉంటాడు. అటువంటి స్థితిలో జీవన్ముక్త స్థితిని పొందిన మహా ఆత్ముడు అలా ఉంటాడు.